Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, ఇండస్ట్రీలోకి ఎంతోమంది స్టార్స్ వస్తుంటారు, పోతుంటారు. కానీ కొంతమంది పేరు మాత్రమే చరిత్రలో నిలిచిపోతుంది. అలాంటి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు megastar Chiranjeevi. Tollywood లెజెండరీ నటులలో megastar పేరు ముందు వరుసలో ఉంటుంది. Tollywood సినిమా చరిత్రలోనే ఒక సంచలనంగా megastar పేరు కొన్ని దశాబ్దాలుగా మార్మోగిపోతుంది. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి ఎన్నో కోట్ల మంది అభిమానులను సొంతం చేసుకున్న megastar అంటే అందరికీ ప్రత్యేకమైన అభిమానం. ఆయన సినిమాలు రిలీజ్ అవుతున్నాయంటే చాలు థియేటర్లను ఊపేస్తాయి. ఇప్పటి తరానికి Chiranjeevi యుఫోరియా గురించి పెద్దగా తెలియదు. కానీ దశాబ్దన్నర కాలం క్రితం Chiranjeevi అంటే ఒక తుఫాన్ అనే చెప్పాలి. అసలు Chiranjeevi అంటే ఒక బ్రాండ్ అనేలా ముద్రపడిపోయింది. megastar తన ప్రారంభ రోజుల్లో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. సినిమాల కోసం కష్టపడాల్సి వచ్చినా ఎట్టి పరిస్థితుల్లోనూ తన కలలను వదులుకోలేదు. అయితే ఇదంతా ఇండస్ట్రీకి వచ్చిన కొన్నాళ్లే. ఆ తర్వాత దక్షిణాదిలోనే అత్యంత రిచ్ స్టార్గా మారారు megastar Chiranjeevi. నటుడిగా, డాన్సర్గా, నిర్మాతగా 150కి పైగానే చిత్రాలలో పనిచేశారు. అతడు తన అద్భుతమైన నటనకు 10 ఫిల్మ్ఫేర్ అవార్డులు, 4 నంది అవార్డులను సైతం గెలుచుకున్నారు. Chiranjeevi అద్భుతమైన కెరీర్ 1970 చివరలో ప్రారంభమైనప్పటికీ 1980లలో మాత్రమే భారతీయ చలనచిత్రంలో ఒక పవర్ హౌస్గా అతని స్థానం స్థిరపడింది. అనేక బ్లాక్ బస్టర్ చిత్రాలతో చిరు 1990లలో అత్యధిక పారితోషికం పొందిన నటులలో ఒకరు అయ్యారు. Chiranjeevi ఫీజు ఒకానొక సమయంలో బాలీవుడ్ megastar అమితాబ్ బచ్చన్ కంటే ఎక్కువ. వీక్ మ్యాగజైన్ సెప్టెంబర్ 13, 1992 సంచికలో అమితాబ్ తన సినిమాలకు కోటి రూపాయలు వసూలు చేసేవారని, Chiranjeevi తన సినిమాలకు కోటి 25 లక్షలు వసూలు చేసేవారని ప్రత్యేకంగా పేర్కొంది. 1990లలో Chiranjeevi కి ప్రత్యేకించి గోల్డెన్ పీరియడ్ అనే చెప్పాలి. అనేక కమర్షియల్ హిట్లు Tollywood లో తన స్థానాన్ని సుస్థిరం చేశాయి. అతను భారతదేశ జాతీయ పత్రికల కవర్ పేజీలలో టాక్ ఆఫ్ the టౌన్గా కూడా మారిపోయాడు. Filmfare, the Week, India Today వంటి ఎంటర్టైన్మెంట్ మ్యాగజైన్లు అతన్ని బచ్చన్ కంటే పెద్దగా పేర్కొన్నాయి. అదే సమయంలో అతడు the new money machine అనే బిరుదును కూడా పొందారు. ఇక Chiranjeevi తన కెరీర్ మొత్తంలో 1650 కోట్ల ఆస్తులను కూడబెట్టి రిచెస్ట్ హీరో అయిపోయారు. ఇక మీడియా కథనాల ప్రకారం 90వ దశకంలో అతను వరుసగా 14 హిట్ చిత్రాలను చేసి సౌత్ సినిమాలో ప్రకంపనలు సృష్టించారు. అలా బ్లాక్ బస్టర్ సినిమాలతో ఈయన క్రేజ్ ఆ రేంజ్లో ఉండేది. ఒక్క Tollywood లోనే కాదు, ఆల్ ఇండియాలోనూ చిరు పేరు మార్మోగిపోయేది.
అందుకే megastar Chiranjeevi కి ఏ హీరోకు లేనంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. మరి స్వయం కృషితో ఎదిగిన megastar Chiranjeevi కి మనం కూడా తప్పకుండా హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.